పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు సెప్టెంబర్ నెల ఇరవై ఒకటవ తారీఖు. సెప్టెంబర్ నెల ఇరవై ఒకటవ తారీఖున తల్లి శ్రీసభ పునీత మత్తయి గారి యొక్క మహోత్సవాన్ని కొనియాడుచున్నది. మనందరికీ బాగా తెలిసినట్లుగా పునీత మత్తయి గారు యేసు ప్రభుని పన్నెండు మంది అపోస్తులలో ఒకడు. పునీత మత్తయి గారు మనకున్నటువంటి నలుగురు సువార్తికులలో ఒక సువార్తికుడు. బైబులు గ్రంథములో నూతన నిబంధనములో ఉన్నటువంటి మొట్టమొదటి సువార్త మత్తయి సువార్త. ఈ మత్తయి సువార్తను రాసిన వాడు అపోస్తులుడైనటువంటి ఈ పునీత మత్తయి గారే. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ పునీత మత్తయి గారి మహోత్సవం రోజున మనం వింటూ ఉన్నటువంటి సువార్త పట్టణంలో యేసుక్రీస్తు ప్రభువు సుంకపు మెట్టు కడ కూర్చుని ఉన్న ఈ లేవి లేక ఈ మత్తయిని యేసు ప్రభువు నన్ను అనుసరించుము అని చెప్పగానే ఈ పునీత మత్తయి గారు ఆ సుంకపు మెట్టుకడ నుండి వెంటనే లేచి యేసు ప్రభుని వెంబడించాను అని చెప్పి మనం వింటూ ఉన్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ పునీత మత్తయి గారు సుంకరి. యేసు ప్రభుని కాలములో సుంకరులు అనగానే ఆనాటి ప్రజలు పాపాత్ముడు అని చెప్పి వారి మీద ముద్ర వేసేవారు. సుంకరి అని అనగానే ఆ సుంకరిని నీచంగా చూచేవారు. సుంకరి అని అనగానే ఆ సుంకరిని తక్కువ రకపు వ్యక్తిగా చూచేవారు.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రోజున పునీత మత్తయ్య గారి మహోత్సవం రోజున ఈ పునీత మత్తయ్య గారి జీవితం నుండి మనం కొన్ని పాఠాలను నేర్చుకుందాం. నెంబర్ వన్, మానవులు మనలను చూచినట్లుగా యేసు ప్రభు మనలను చూడడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, సుంకరి అయినటువంటి మత్తయిని ఆనాటి ప్రజలు అందరూ కూడా ఓ పాపాత్మునిగా పరిగణించేవారు, తక్కువ రకపు వ్యక్తిగా పరిగణించేవారు, నీచంగా వారిని చూచేవారు. కానీ అందరూ ఎలా ఈ లేవి అయినటువంటి లేక సుంకరి అయినటువంటి మత్తయ్య గారిని చూచినా యేసు ప్రభువు ఈ మత్తయ్య గారిని అందరిలాగా ఒక పాపాత్ముడిగా చూడలేదు, అందరిలాగా ఒక తక్కువ రకపు వ్యక్తిగా చూడలేదు, అందరిలాగా నీచముగా ఆయనను చూడలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువు లేవి అయినటువంటి ఈ మత్తయిని ఒక అపోస్తులుడుగా చూశాడు. లేవి అయినటువంటి ఈ మత్తయి గారిని యేసు ప్రభు ఒక సువార్తికుడుగా చూచాడు. లేవి అయినటువంటి ఈ మత్తయిని యేసు ప్రభువు ఒక పునీతుడుగా చూచాడు. కనుక ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ లోకమంతా మనలను ఎలా చూచినా, ఈ లోకమంతా మనలని ఎలా పరిగణించినా యేసుక్రీస్తు ప్రభువుకి మాత్రం మన పట్ల ఒక అభిప్రాయం ఉంది. మన భవిష్యత్తులో ఆయనకు ఒక సువార్తికుడిగా, భవిష్యత్తులో ఆయనకు మనము ఒక సాక్షిగా జీవించే వ్యక్తిగా మనలను చూస్తాడు. ఒక పవిత్రమైన జీవితాన్ని జీవించబోయే వ్యక్తిగా ఆయన మనం చూస్తాడు. అందుచేత మనలను పిలిచే యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వరాన్ని ఈ పునీత మత్తయిలాగా మనము కూడా ఆలకించి యేసుక్రీస్తు ప్రభు యొక్క పిలుపుకి మనం ప్రత్యుత్తరము ఇవ్వాలి. నెంబర్ టూ, యేసుక్రీస్తు ప్రభువు మనలను మనము ఉన్నటువంటి చోటు నుండే ఆయనకు మనలను తన యొక్క సాక్షులుగా పిలుచుకుంటూ ఉంటాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసు ప్రభువు లేవి అయినటువంటి ఈ మత్తయిని పిలిచినప్పుడు ఈ మత్తయి ప్రార్థనా మందిరములో లేడు. యేసుక్రీస్తు ప్రభువు లేవి అయినటువంటి ఈ మత్తయిని పిలిచినప్పుడు ఈ మత్తయి ప్రార్థన చేసుకుంటూ కూడా లేడు. ఈ మత్తయి సొంకపు మెట్టు కడ కూర్చుని ఉన్నాడు. సొంకపు మెట్టు కడ కూర్చుని ఉన్నటువంటి ఈ మత్తయిని యేసుక్రీస్తు ప్రభువు తన అపోస్తులుడుగా పిలుచుకున్నాడు, తన సువార్తికుడుగా పిలుచుకున్నాడు, తన సాక్షిగా పిలుచుకున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనలను కూడా యేసుక్రీస్తు ప్రభువు తన సాక్షిగా జీవించటానికి మనము ఉన్నటువంటి చోటు నుండే మనలను పిలుచుకుంటూ ఉంటాడు. మనము మనము చేసేటువంటి పని ఉన్న ఆ చోటు నుండి, లేక మనము వ్యాపారము చేసే ఆ చోటు నుండి, లేక మనము ఉద్యోగం చేసే ఆ చోటు నుండి యేసుక్రీస్తు ప్రభువు మనలను తన సాక్షిగా పిలుచుకుంటూ ఉన్నాడు. పేతురు గారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే పేతురు గారు కూడా పిలువబడినప్పుడు ఆయన ప్రార్థనా మందిరంలో లేడు, ప్రార్థన చేసుకుంటూ లేడు. ఈ పేతురు తాను వలలను చక్కబెట్టుకుంటున్నటువంటి ఆ చోటు నుండి యేసు ప్రభువు తన అపోస్తులుడిగా పిలుచుకున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నిన్ను, ఈరోజు నన్ను, ఈరోజు మన అందరినీ కూడా మనము ఉన్నటువంటి చోటు నుండే ప్రభు మనల్ని పిలుచుకుంటూ ఉన్నాడు. అయితే ఆ పిలుపును మనం ఆలకించాలి. ఆ పిలుపుకు పునీత మత్తయిలాగా ప్రత్యుత్తరాన్ని మనం ఇవ్వాలి. నెంబర్ త్రీ, యేసుక్రీస్తు ప్రభువు మనలను మనము ఉన్నటువంటి స్థితి నుండి తన సాక్షిగా పిలుచుకుంటూ ఉంటాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసు ప్రభువు లేవి అయిన మత్తయిని పిలుచుకున్నప్పుడు తాను ఉన్నటువంటి స్థితి నుండే తన అపోస్తులుడుగా, తన సువార్తికుడుగా, తన సాక్షిగా ఈ పునీత మత్తయి గారిని యేసు ప్రభువు పిలుచుకున్నాడు. లోకమంతా, ఆనాటి ప్రజలందరూ ఈ లేవి అయినటువంటి మత్తయిని చూచి పాపి అని ముద్ర వేసినప్పటికీ, నీచుడు అని చెప్పి ముద్ర వేసినప్పటికీ, తక్కువగా అందరి చేత ఎంచబడినప్పటికీ, ఆ స్థితి నుండే యేసు ప్రభువు ఈ లేవి అయినటువంటి మత్తయిని తన అపోస్తులుడిగా, తన శిష్యుడిగా, తన సాక్షిగా, తన సువార్తికుడిగా పిలుచుకున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పేతురు గారిని కూడా తన పాపపు స్థితిలో ఉన్నప్పుడే యేసు ప్రభు తన అపోస్తులుడిగా పిలుచుకున్నాడు. లూకా సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదో వచనం మనం చదివినట్లయితే, ఈ పునీత పేతురు గారు యేసు ప్రభుతో, ప్రభు నేను పాపాత్ముడను, నన్ను విడిచి పొండు అని చెప్పి పేతురు గారు ప్రభుతో పలికిన మాటలను మనం వింటున్నాం. అతడు పాపాత్ముడు. పాపాత్ముడుగా ఉన్నప్పుడే యేసు ప్రభు తనను తన అపోస్తులుడిగా పిలుచుకున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన విషయంలో కూడా అంతే. మనము ఉన్నటువంటి స్థితి నుండే ప్రభువు నిన్ను, నన్ను, మనందరినీ తన సాక్షులుగా పిలుచుకుంటూ ఉన్నాడు. తన పవిత్రమైనటువంటి సాక్ష్యాభూతమైన జీవితాన్ని జీవించటానికి మనల్ని పిలుచుకుంటూ ఉన్నాడు. అయితే ఈ పునీత మత్తయిలాగా యేసు ప్రభుని యొక్క స్వరాన్ని, పిలుపును మనం ఆలకించాలి. ఈ పునీత మత్తయిలాగా యేసు ప్రభుకి మన ప్రత్యుత్తరాన్ని ఇవ్వాలి. నెంబర్ ఫోర్, యేసుక్రీస్తు ప్రభువు పునీత మత్తయి గారిని పిలుచుకున్నప్పుడు ఈ పునీత మత్తయి గారు సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించెను అని చెప్పి లూకా సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో మనము చదువుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, లేవి అయినటువంటి మత్తయిని నీవు నన్ను అనుసరించుము అని చెప్పి యేసు ప్రభు పిలవగానే ఈ లేవి అయినటువంటి మత్తయి సమస్తమును విడిచిపెట్టేసి యేసు ప్రభుని వెంబడించాడు. పేతురు గారి విషయంలో కూడా అంతే. యేసు ప్రభు తనను పిలుచుకున్నప్పుడు పడవలను, వలలను, తన యొక్క తండ్రిని, తన సేవకులను విడిచిపెట్టి యేసు ప్రభుని వెంబడించాడు. సమస్తమును విడిచిపెట్టి యేసు ప్రభుని వెంబడించడం అంటే తన పాత జీవితాన్ని విడిచిపెట్టటము అని అర్థం. తన పాపపు జీవితాన్ని విడిచిపెట్టటము అని అర్థం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసు ప్రభు ఈ రోజున నిన్ను, నన్ను, మనందరినీ కూడా తన సాక్షిగా, తన సువార్తికుడుగా జీవించమని ఆయన పిలుస్తూ ఉన్నాడు. అయితే మనము కూడా ఈ పునీత మత్తయి గారి లాగానే మన పాత జీవితాన్ని, మన పాపపు జీవితాన్ని విడిచిపెట్టి యేసు ప్రభుని మనం వెంబడించాలి. ఈ మత్తయి లాగానే ప్రభుని పిలుపును, ప్రభుని స్వరాన్ని ఆలకించి మత్తయి గారి లాగానే మనము కూడా యేసు ప్రభుకి ప్రత్యుత్తరాన్ని ఇవ్వాలి. నెంబర్ ఫైవ్, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుకి సరైనటువంటి ప్రత్యుత్తరాన్ని ఈ పునీత మత్తయి గారు ఇచ్చారో వెంటనే ఈ మత్తయి విందును ఏర్పాటు చేసి తన సహచరులైనటువంటి లేవీలను పిలిచి యేసుక్రీస్తు ప్రభు గూర్చి ప్రకటించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసు ప్రభువు నిన్ను, నన్ను, మనందరినీ, మన కుటుంబాలను ఆయనకు సాక్షులుగా జీవించటానికి నిత్యము ఆయన మనం పిలుస్తూ ఉన్నాడు. ఏ విధముగా అయితే లేవి అయినటువంటి మత్తయి తన సహచరులను, తన మిత్రులను, తన ఇరుగు పొరుగు వారిని పిలిచి యేసుక్రీస్తు గూర్చి బోధించాడో, ప్రకటించాడో, చెప్పాడో, తెలియజేశాడో, అట్టి రీతిగానే మనము కూడా యేసుక్రీస్తు ప్రభు గూర్చి మన బంధువులకు, మన మిత్రులకు, మన ఇరుగు పొరుగు వారికి, మన కుటుంబ సభ్యులకు యేసే మెస్సయ్య అని, యేసే దేవుడు అని, యేసు కరుణగల దేవుడు అని, యేసు క్షమించు దేవుడు అని, యేసు ప్రేమించు దేవుడు అని మనము కూడా చెప్పగలగాలి. అందుకు ఈ పునీత మత్తయి గారిలాగా యేసు ప్రభుని పిలుపును మనం ఆలకించాలి. పునీత మత్తయి గారిలాగా యేసు ప్రభు పిలుపుకు మనం ప్రత్యుత్తరాన్ని ఇవ్వాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ఐదు విషయాలను మనము పునీత మత్తయి గారి యొక్క జీవితము నుండి నేర్చుకుంటూ మత్తయి గారి లాగానే యేసుక్రీస్తు ప్రభుకి సాక్ష్యభూతమైన జీవితాన్ని జీవిద్దాం. ఈ రోజున పునీత మత్తయ్య గారి పేరు పండుగను కొనియాడుతున్న మిత్రులకు మనమందరము కూడా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభు పునీత మత్తయ్య గారి ప్రార్థనా సహాయం ద్వారా వారిని దీవించాలని ప్రార్థన చేద్దాం. ఆ ప్రభు మనందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.